అయిపోయింది. ఇప్పుడు సూపర్ టెన్ ఇప్పుడు నలభై ఏడు సంవత్సరంకి అంతవరకు మనం వచ్చి నోళ్ళు చాచుకొని ఆవులు చాచుకొని కాసుకొని కూర్చోవాలంట. ఏంటి what is this? మనం చూసాం కదా, అది గవర్నర్ గారితో చెప్పించారు.
సార్ సార్ నిన్న మీరు ప్రతిపక్ష హోదా ఇవ్వలేదని నిన్న అసెంబ్లీని బాయ్కాట్ చేశారు. పవన్ కళ్యాణ్ మీకు ఐదేళ్లలో ప్రతిపక్ష హోదా రాదు రాసిపెట్టుకుని నిన్న వచ్చి మాట్లాడుతూ చెప్పారు.
సార్ సార్ ఇక్కడ పాపం ఆయన ఆయన ఆయనకి రాజకీయ అవగాహన ఉండి మాట్లాడారు, లేదు ఆవేశంతో మాట్లాడారు, ఏదో ఏదో చెప్పాలని చెప్పారో అయితే నేను దాంట్లో ఏంది కామెంట్ చేయను.
జర్మనీ కూడా జర్మనీకి వెళ్ళమన్నారు అది కాదు.
కానీ ఆ మూడు అంశాలు ఏదో ఒక అంశం అయి ఉంటుంది. ఎందుకంటే ఏదైతే రాజకీయ శాసనసభలో ఉన్న పక్షం, మేము అడిగిన డిమాండ్ ఏంటి? శాసనసభలో ఉన్న రాజకీయ పార్టీల్లో మూడు మూడు పక్షాలు వచ్చి ఒక పక్క ఉన్నాయి, అది అధికార పక్షం. ఇంకా మిగిలింది ఒకటే పక్షం, ఆ పక్షం వచ్చి వైసీపీ. కాబట్టి దానికి ఆ స్టేటస్ ఏమని అడిగాం. లేదు అంతకంటే పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు, డిప్యూటీ సీఎం గారు చెప్పినట్టు ఆ పార్టీకి ఎక్కువ ఉన్నాయి. ఎస్, ఆయన కానీ తీసుకోమని అపోజిషన్ మా మా మాకు అడగడానికి హక్కే లేదు. ఆయన అపోజిషన్ లీడర్, ఆయన ఉంటానంటే మాకు హక్కు ఎక్కడ ఉంది?
డిప్యూటీ సీఎం అపోజిషన్ కదా
మేము మేము అడుగు మేము అడిగితే ఆ అమాయకులు అనుకోరండి.
సార్? Deputy deputy C M opposition leader అవుతారు సార్.
నేను నేను అన్నానా నేను అన్నానా నేను అన్నానా ఆయన అన్నారు, నేను అన్నాను చెప్పండి? నేను అంటలేదు, తప్పు. ఆయన అపోజిషన్ లీడర్గా ఉందాం అనుకుంటే అప్పుడు మా పార్టీకి రాదు. ఎందుకంటే మా పార్టీ మా పార్టీ కంటే వైసీపీ కంటే ఆయనకి ఎక్కువ ఉన్నాయి, ఇరవై ఒకటి.
సీట్లు.
సరే, జనరల్లో ఓట్ల ప్రకారం ఉంటుంది, ఇక్కడ ఇక్కడ వచ్చి సీట్ల ప్రకారం ఉంటుంది. మన డెమోక్రసీలో మన రాజ్యాంగంలో ఉంటుంది, ఇది అందరికీ తెలిసిందే. మాకు నలభై శాతం ఓటు వచ్చినా ఆయనకు వచ్చి ఆరు శాతం ఏడు శాతం ఓటు వచ్చినా ఓటు వచ్చినా సంఖ్య సీట్ల మీద ఉంటుంది తప్ప ఓట్ల మీద ఉండదు, ఓటు శాతం మీద ఉండదు. I agree అబ్బాయి, అందులో రాజీ లేదు. కానీ రెండో పక్షం ఏదైతే ఉంది, రెండో మాట అది మేము మాకు ఎక్కువ ఉన్నాయి కాబట్టి వస్తే మాకు వస్తుంది అనే మాట అర్థం వచ్చేటట్లు మాట్లాడితే ఎస్ వాళ్ళకే వస్తుంది, తీసుకోమని అడుగుతున్నాడు. నువ్వు వద్దన్నావా? వాళ్ళు ఉంటే మేము అడగడగం, అడగడానికి అడిగితే మీరే మా మొక్క మీద ఏంటయ్యా ఏ ఏం పోయింది అంట అంటారన్నారు మీరు. ఏం చెప్పండి?
సార్ మీరు సీ
నువ్వు అడిగారు కాబట్టి చెప్తున్నాను, నేను నా అంతా నేను చెప్పలే. అది
సార్ మీరు senior politician sir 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 మీరు సీనియర్ పొలిటీషియను. ఈరోజు నిన్న జరిగినటువంటి గవర్నర్ ప్రసంగం అనేది కౌంట్లోకి రాదు కాబట్టి జగన్ మీ వైసీపీ ఎమ్మెల్యేలు వచ్చినా కూడాను అది అసెంబ్లీకి హాజరు అయినట్లు కాదు అని చెప్పేసి చేసినటువంటి దాన్ని
సార్ అది అప్రస్తుతం అండి మాకు. మీరు ఊరికనే ఓ రెండు మూడు ఛానల్స్ పత్రికలు ఓ ఇది డేట్ కౌంటర్, ఆ డేట్ కౌంట్కి వస్తుందని మేము వచ్చామా? ఆ డేట్ని మేము లెక్కెట్టుకోవడానికి వచ్చామా? లేదా అదేమన్నా మాకు అవసరమా? అది మాకు అవసరమా? దాని మీద మా బుర్ర పెట్టామా? మీరే అది రాస్తారు, మీరే ఇది రాస్తారు.
అంటే స్పీకర్ ఈరోజు ఈరోజు స్పీకర్
కాదండి, నేను నేను అడుగుతా, నో నో మాకు అది అప్రస్తుతం.
సార్ ఒకవేళ సార్ స్పీకర్ సార్ సార్ ఒక మాట, స్పీకర్ ఒక
మేము మేము దాని గురించి మేము వచ్చి ఉంటే మీరు మీరు
స్పీకర్ కూడా మిమ్మల్ని కూడా తప్పు పట్టారు.
మాట, ఈరోజు స్పీకరు మొదట మాట్లాడడం కూడా మొదటి రోజు సమావేశం అని కూడా మెన్షన్ చేశాడు ఆయన. ఈరోజు
సార్ నేను అంటుంది మీకు అర్థం అవుతుందండి. మాకు ఆ డేటులో ఇది కౌంట్ అవుతుందా కౌంట్ అవుతుందా మాకు అప్రస్తుతం. మా బుర్రలో కానీ మా ఆలోచనలో కానీ మా మా విధానంలో కానీ అది లేదు. లేని దాన్ని మాకెందుకు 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 ఏమని?
స్పీకర్ ఈరోజు మీ పేరు మెన్షన్ చేశారు సార్ అసెంబ్లీలో. ఆ స్పీకర్ ఈరోజు మీ పేరు మెన్షన్ చేశారు.
జగన్ గారికి తెలియదు, కనీసం సీనియర్ లీడర్ బొత్స గారికి తెలియదు.
సరే ఆయనకి ఆయనకు తెలుసు, మాకు తెలియదు.
మీరు రెచ్చగొట్టారు అన్నట్లు మాట్లాడారు.
నేను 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 అక్కడ లేను కానీ స్పీకర్ గారు మరి మా హౌస్కి వచ్చి ఉన్నా లేకపోతే నన్ను పిలిస్తే కాఫీ ఇస్తానంటే వెళ్ళి చెప్తున్నాం, అది మాకు అప్రస్తుతం అండి. మీది కౌంటింగ్ కోసం మేము ఈ డేట్ల కోసం మేమేమి సభకు రాలేదండి.
ఆ సభ్యులు రెచ్చగొట్టారని,
మా మా హక్కుని మా హక్కుని మేము మీ ద్వారా సభ ద్వారా గవర్నర్ గారి దృష్టికి ప్రజల దృష్టికి తేడానికి వచ్చామండి అని చెప్పేవాళ్ళం. అది చెప్పేవాళ్ళం మేము.
సభ్యులు సభ్యులు రెచ్చగొట్టే ఆలోచన జగన్ గారికి మీరే ఇచ్చారంట సార్,
ఒకవేళ నిజంగానే సార్ సార్ ఒకవేళ
మేమెందుకు మేము
మీరే ఇచ్చారంట.
నిజంగానే ఈ అరవై రోజులు అరవై రోజులు హాజరు కాకపోతే సభ్యత్వం కట్ అయిపోతుంది. ఒకవేళ నిజంగానే మీ ఎమ్మెల్యేలు రాకుండా అదే యాంగిల్లో కానీ కట్ అయితే మీరు బై ఎలక్షన్ పోవడానికి సిద్ధంగా ఉన్నారా?
సరే, అప్పుడు ఆ జరిగినప్పుడు
అది కాదండి, ఎంత అమాయకమైన ప్రశ్నలు వేస్తారండి. మాది రాజకీయ పార్టీ అండి. రాజకీయ పార్టీ అన్ని అంశాలకి అన్నిటికీ తయారుగా ఉంటుంది. మేమేమి సాధువులం కాదు, మేమేమి తపస్సు చేసుకోవడానికి మేము వెళ్ళి ఋషులం కాదు. మేము రాజకీయ రాజకీయాలు ఉన్న వాళ్ళం. మేము మేము రాజకీయాల్లో రాజకీయాల్లో సందర్భం బట్టి సమయాన్ని బట్టి ఈ అంశం మీద అంశాన్ని మేము తయారుగా ఉంటాం. దాన్ని దానికి దాని గురించి మనకు డిస్కస్ చేసుకోవడం ఎందుకు?
ఆయన సార్ జగన్ సార్ జగన్ గారికి ఆలోచించి మీరే సభ్యులు రెచ్చగొట్టారన్నారు స్పీకర్ గారు.
ఓకేనా? సరే సరే, ఇగో ఎవరైనా సరే లీడరు లే నాయకత్వం వహించిన వాళ్ళు వాళ్ళు రెచ్చగొడితే రెచ్చగొ చంద్రబాబు నాయుడుకి వచ్చి నిన్న అది ఈ లేఖ తప్పు రాసండి, ఆయన తప్పటి తప్పుతో పట్టించారా చెప్పండి? ఒప్పుకుంటారా చంద్రబాబు నాయుడు? నిన్న లేఖ రాసింది సీఎంఓ, ఆయన తప్పుతో పట్టించారా? ఆయన ఆయన ఆలోచన అయింది, ఆయన విధానం అయింది. ఇలాంటివన్నీ చిన్న చిన్న చీప్ క్వశ్చన్ ఇవన్నీ. ఇవన్నీ అవతల వాళ్ళ వ్యక్తి అవతల వాళ్ళ వ్యక్తి అవతల వాళ్ళ వ్యక్తిత్వాన్ని మనం కించపరిచిన మాటలు ఇవన్నీ దయచేసి ఎవరు రాకూడదు, రాకూడదు.
స్పీకర్ అన్నారు కాబట్టి సార్, మేము నాట్.
ఎవరైనా సరే వాళ్ళు వాళ్ళ వ్యక్తిత్వాన్ని పెంచే మాటలు మాట్లాడాలి తప్ప వ్యక్తిత్వాన్ని దించే మాటలు మనం మాట్లాడకూడదు. ఎవరైనా నాయకత్వం వహించిన వాళ్ళకి ఒకరు సలహా ఇవ్వడం ఏంటండి? ఆ సలహా ఇస్తే నా నాయకుడే కాదు. నాయకత్వం ఉన్నది సెల్ఫ్ కాన్ఫిడెన్స్తో సెల్ఫ్ డెసిషన్తో ఎప్పుడూ ఉంటాయి. ఏ రాజకీయ పార్టీనే ఉండాలి, ఉండాలని నా నా డిమాండ్, నా కోరిక.
సార్ రిజిగ్నేషన్ లెటర్ కూడా వచ్చిందట,
రోజు ఉన్నాయి, నువ్వెందుకు అంత స్పీడ్ అయిపోతుంది?
ఆడ తెప్పించుకోవాలి గవర్నమెంట్.
ఇంకే ఇంకే ఇది అవసరమైనప్పుడు చూసుకో, గొప్ప వాళ్ళు. ఓకేనా? Bye, see you. నువ్వు ఇది.